అండి, అందరికీ నమస్కారం. పెదకాకాని fresh fields farmer producer company, వీటి దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్ల గురించి అయితే తెలుసుకుందాం ఇప్పుడు మనం. పెదకాకాని fresh fields farmer producer company, Guntur జిల్లా. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
మీ దగ్గర ఉన్నటువంటి ఈ ప్రోడక్ట్లన్నీ ఆర్గానికా, నాన్ ఆర్గానికా?
ఓకే, ఆర్గానిక్ ఉన్నాయి, నాన్ ఆర్గానిక్ మా దగ్గర అవైలబుల్ రెండు ఉన్నాయి.
ఆర్గానిక్ ఉన్నాయి, నాన్ ఆర్గానిక్ ఉన్నాయి. ఓకే సార్, ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్ని మీరు పండిస్తారా పంట పొలాల్లో?
మా బోర్డు మెంబర్స్ ఫార్మర్స్ దగ్గర నుంచి, షేర్ హోల్డర్స్ దగ్గర నుంచి రా రా ఐటమ్ తీసుకుంటాం మేము. రా ఐటమ్ అంటే ఇప్పుడు పసుపు ఉంది, ఇలా పసుపు కొమ్ములు తీసుకొని ఆర్గానిక్ పసుపు కొమ్ములతో కర్రీస్లో వాడి ఆర్గానిక్ పసుపు చేపిస్తాం. నెక్స్ట్ వచ్చేసి మళ్ళా కస్తూరి పసుపు అని అంటారు కదా, ఈ ఇట్లా ఈ తోలు ఇవి తీసేసిన వీటితో చాయ స్కిన్ పసుపు అనేది తయారు చేపిస్తాం.
కస్తూరి పసుపు, చాయ్ పసుపు.
ఇవి చేపిస్తాం.
అంటే ఇక్కడ రెండు రకాల పసుపులు ఉన్నాయి.
రెండు రకాల పసుపులు ఇవి.
ఇదేమో బాగా, ఇదేమో లైట్, ఇదేమో కొంచెం బ్లాక్ కలర్ ఉన్నటువంటి పసుపు,
ఆర్గానిక్ మనకి ఆర్గానిక్ అనేది డార్క్ గా ఉంటుంది, నార్మల్ పసుపు అనేది నార్మల్ కలర్ లో ఉంటుంది.
డార్క్గా ఉంటుంది.
ఇది వచ్చేసి గీ. మా దగ్గర ఉన్న ఫామ్ లో మేము సొంతగా వెన్న తీసి గీ తయారు చేస్తాము. ఇది ఇదేమో సీడ్లెస్ అండ్ మంచి కండగలిగిన నో హస్క్ నో ఫైబర్ అది ఉంటుంది, పీసులు అవేం లేకుండా సీడ్ కూడా లేకుండా ఉన్న ఇది అనమాట. ఇవి వచ్చేసి ఆర్గానిక్ బెల్లం, ఆర్గానిక్ బెల్లం, నో కెమికల్.
ఆర్గానిక్ బెల్లం ఎక్కడి నుంచి తెప్పిస్తారండి ఇది మీరు?
ఇది మేము ప్రజెంట్ అయితే మొన్నటిదాకా మేము చేసి చేయించే వాళ్ళము. మా దగ్గర కొంచెం మిషనరీ ప్రాబ్లం వచ్చి లంబసింగి నుంచి తెప్పిస్తున్నాం. ఇది లంబసింగి నుంచి తెప్పిస్తున్నాం.
లంబసింగి నుంచి తెప్పిస్తున్నారు.
ఈ ఫ్రూ మేము తయారు చేస్తాం, మేమే తయారు చేస్తాం.
మామూలుగా అయితే మీరే తయారు చేసేవాళ్ళు దీన్ని. ఈ కాస్ట్ ఎంత పడుతుందండి ఇది నల్ల బెల్లం?
కాస్ట్ వచ్చేసి ఇది బయట అయితే చాలా రేట్ ఉంది, మేమైతే వన్ ట్వంటీ అలా ఇస్తున్నాము.
One twenty KG.
One twenty K G K G one twenty పెద్ద కాకాని ఫ్రెష్ ఫిల్స్
పెద్ద కాకాని. అంటే ఎవరన్నా బల్క్గా ఆర్డర్ ఇస్తే, ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే మీరు ఏమైనా పంపిస్తారా?
తెప్పిస్తాం, ఇస్తాం, పంపిస్తాం పంపిస్తాం పంపిస్తాం. ఇవి వచ్చేసి ఇది స్కిన్ కి రాసుకునే పసుపు అండి.
ఈ అసలు ఈ ఛాయా పసుపు అంటే ఏంటండి?
అంటే ఇప్పుడు లేడీస్ కాస్మెటిక్స్ లో కానీ లేదా బ్యూటీషియన్స్ కానీ ఈ ఛాయ పసుపుని యూజ్ చేస్తారు.
స్కిన్కి రాసుకో
ఇది ఆన్లైన్ లో కానీ బయట కానీ చాలా రేట్ ఉంది. మనం వచ్చేసి వన్ ఎయిటీకే హండ్రెడ్ గ్రామ్స్ అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రొవైడ్ చేస్తున్నాం అండి.
two fifty grams one eighty rupees.
One eighty rupees
అంటే పెళ్లి ఫంక్షన్లో, హల్దీ ఫంక్షన్లో బాగా యూజ్ చేస్తారు ఇది.
యూజ్ చేసుకోవచ్చు. మనకి పసుపు పెట్టుకుంటారు కదా హల్దీ అని, దానికి యూజ్ చేసుకోవచ్చు. అది
అంటే కూరల్లో వాడుకునేది dark colour sir, organic.
dark organic, organic అయితేనే డార్క్ ఉంటుంది. కూరల్లో నార్మల్ పసుపు కూడా వాడతారు, అది నార్మల్ కలర్ లో ఉంటుంది.
దీని cost one fifty rupees.
One fifty rupees
Pure ఆర్గానికేనా?
pure organic.
మీరు ప్రాసెస్ చేస్తారేమో ఐడియా ఉంది, తెనాలి పక్కన
మీకు దుగ్గిరాల ఐడియా ఉందా? మీకు దుగ్గిరాల పసుపుతోనే మేము చేస్తాం. ఇదిగో ఈ కొమ్ములు కూడా అవే మేము తీసుకొచ్చింది అందుకని చూపించడానికి.
మీరు తీసుకొచ్చింది.
ఇంకా మేము నెక్స్ట్ ఈ కర్కుమిన్ పర్సంటేజ్ కూడా యాడ్ చేయించేసి స్టిక్కర్స్ చేపిస్తాము అన్నమాట. మొత్తం అంతా మా డేటా అంతా పెట్టేసి ఇది చేస్తున్నాము. అది సార్ వెజిటేబుల్స్ అన్ని మా ఫార్మర్ దగ్గర నియర్లీ ఒక సిక్స్టీ ఏకర్స్ హండ్రెడ్ ఏకర్స్ చేసే మా కంపెనీ కింద ఫార్మర్స్ ఉన్నారు.
ఈ వెజిటేబుల్స్ మీ ఫామ్లో పడి
వాళ్ళ దగ్గర నుంచి వెజిటేబుల్స్ అన్ని మేము తీసుకొని ఇలాగా చేస్తాం, మార్కెటింగ్ చేయటం మా కంపెనీ ద్వారా చేస్తూ ఉంటాం అనమాట మేము.
ఈ ఆయిల్ వచ్చేసి పెయిన్ రిలీఫ్ ఆయిల్. ఇది ఈ ఆయిల్లో దగ్గర దగ్గర సెవెన్ ఇంగ్రీడియంట్స్ అంటే జామ్ oil, eucalyptus oil, warm flower, warm పువ్వు అంటారు, పెప్పర్మింట్స్, సమ్ ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసి ఈ ఆయిల్ అనేది తయారు చేయడం జరుగుతుంది.
పెయిన్ రిలీఫ్ oil.
మేము ఇవేమో రోస్టెడ్ సజ్జలు, సజ్జలు సజ్జల్ని వితౌట్ ఆయిల్ ఏం లేకుండా రోస్ట్ చేస్తాం my solar డ్రయర్స్లో చేసి చేస్తాం అనమాట.
రోస్టెడ్ సజ్జలు,
ఇవి వచ్చేసి కరివేపాకు పౌడర్. ఇది కరివేపాకు పౌడర్ మనకు కూరల్లో వాటిలో కరివేపాకులు వేసుకుంటే అది పిల్లలందరూ పక్కన పెడతారు కదా, అదే ఒక స్పూన్ పౌడర్ వేసుకుంటే ఇది యూస్ఫుల్గా ఉంటుంది.
కరివేపాకు పౌడర్,
రోస్టెడ్ గోధుమలు ప్రజెంట్ మా దగ్గర డ్రైయర్స్ లేకపోవటం వల్ల వేరే వాళ్ళ దగ్గర మాట్లాడుకొని రా ఐటమ్ వాళ్ళకి ఇచ్చి డ్రై చేయించుకొని మేము ప్యాకింగ్ చేసుకొని తీసుకొస్తున్నాం.
రోస్టెడ్ గోధుమ డ్రై చేయించుకున్నాను.
రాబోయే రోజులు మేము అది కూడా ఇది మటుకు మీ మేము మ్యానుఫ్యాక్చర్ చేసింది. ఇది ఇది కూడా అంతే, వాళ్ళ దగ్గర డ్రై చేయించుకొని పొటాటో చిప్స్, పొటాటో ఫ్రైస్ అట్లాంటివి అనమాట.
పొటాటో.
మేము ఇది కాకుండా మా ఫార్మర్ దగ్గర నుంచి కందులు, మినుములు, పెసలు, శనగలు అవన్నీ ప్రొక్యూర్ చేసి వాల్యూ అడిషన్ చేసి అవి కూడా మేము మంచి రేటుకి ఇవ్వగలుగుతాం.
అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ
ఇది ఈ ఎఫ్పిఓ వచ్చేసి వన్ ఇయర్ నుంచి మేము రన్ చేస్తున్నాము, వన్ ఇయర్ నుంచి రన్ చేస్తున్నాము.
వన్ ఇయర్ నుంచి రన్ చేస్తారు?
మంచి చాలా గుడ్గా ఉంది, ఫార్మర్స్ కూడా మంచి అందరూ విల్లింగ్గా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇంకా బిజినెస్ డెవలప్ చేయాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తున్నాము.
ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే మీరు పంపిస్తారా?
ఆన్లైన్ డిజిటల్ ప్లాట్ఫామ్ లో కూడా రావాలని చూస్తున్నామండి మేము. దానికి సంబంధించిన గ్రామీణ స్టోర్ అని, my store అని వీటితో కూడా టైప్ అయ్యి మేము చేస్తున్నాము.
ఓకే అండి, thank you.
Thank you so much.